అందరికీ మరణాత. ప్రియమైనటువంటి వార్లారా, దేవనామమున మీకు శుభము కలుగునుగాక. రక్షణ మహాసంకల్పన పదిహేడు భాగములు గతములో మనం ధ్యానం చేసిన వారమై ఉన్నాం. ఈ దినము పద్దెనిమిదవ భాగమును ధ్యానము చేసుకుందాం. ముందుగా ఒక చరణం పాడుకొని ధ్యానములోనికి వెళదాం. మిత్రోడారారమ్ము మైత్రితో పారమార్థికమైన మాటల్ వాసింతో మన్నానాతో వినో మిత్రోడారారమ్ము. నీ పాప శాపాలు నీ సర్వ వ్యాధులు మోసి కొన్నట్టి శ్రీదేవుడు, మోసి కొన్నట్టి శ్రీ యేసు దేవుడు ముందే నీకీడు పోగొట్టి నీకెన్నీయో మేళ్ళు సంపాదనము చేసే సర్వోపకారుండు. దేవుండో మానవుడో దివిలోన భువిలోన నిన్ను బట్టి పాపివి నిన్ను జోడనే వద్దు. ప్రభు యేసుని బట్టి పరిశుద్ధుడవు నీవు. ఆయనను చూచిన అంతాయో సరి అవును, ఆయనను చూచిన అంతాయో సరి అవును. మిత్రోడారారమ్మో మైత్రితో పారమార్థికమైన మాటల్ వాసింతో మన్నా నాతో వినో మిత్రోడారారమ్మో. ప్రియమైనటువంటి వారులారా, రక్షణ మహాసంకల్పన పద్దెనిమిదవ భాగము మూడవ కాలమైన నిరీక్షణ కాలములో ఐదవ అంశము యూదుల అరణ్య ప్రయాణము, కనాను చేరుట, భూభాగములను పంచుకొనుట. ఈ విషయాన్ని గురించి ఈ దినము మనము తెలుసుకుందాం. మరి యెహోషువ గ్రంథములో ఈ విషయాలు మనకి కనబడతాయి. ఐగుప్తు నుండి విడిపింపబడి అరణ్యములో ప్రయాణము చేస్తున్నటువంటి ఇశ్రాయేలీలు మరి ప్రయాణము చేస్తూ చేస్తూ మరి కనాను దగ్గరకు వచ్చినటువంటి వారై ఉన్నారు. గతంలో ఈ విషయాలు మనము జ్ఞానం చేసుకుందాం చేసుకున్నాం. అలాగే యోర్దాను అవతల మోయాబు మైదానములో జనాభాను లెక్కించుట, అలాగే మరలా ధర్మశాస్త్రాన్ని రెండవసారి రెండవ తరము వారికి మోషే గారు బోధించుట, ఈ విషయాలను మనం గత భాగములో తెలుసుకున్నాం. ఈ భాగములో అలాగు కనాను దేశము దగ్గరకు వచ్చినటువంటి మరి వారు యోర్దాను దాటి కనాను దేశములో ప్రవేశించుట, యోర్దానుకు అవతల రెండు గోత్రాల నరవారికి భూభాగాన్ని పంచారు.
మిగిలిన తొమ్మిదిన్నర గోత్రాల వారికి ఈ కనాను దేశమును పంచవలసి ఉంది. కాబట్టి మరి మోషే గారిని దేవుడు యోర్దాను దాటవద్దని చెప్పాడు. కాబట్టి యోర్దానుకు అవతలనే మోషే గారు మరి దేవుని దగ్గరకు వెళ్ళిపోయారు. దేవుడు తీసుకువెళ్ళాడు. ఆ తరువాత మోషే గారి స్థానములో దేవుని ఏర్పాటును బట్టి యెహోషువను నాయకుడుగా నియమించటం జరిగింది. ఎందుకంటే యెహోషువ మోషే గారికి అనుచరుడుగా ఉండి, మోషే గారికి పరిచారకుడుగా ఉండి, దేవునికి మోషే గారికి నమ్మకముగా పనిచేసినటువంటి వాడై ఉన్నారు. అందుకే దేవుడు మోషే గారి తర్వాత మరి ఆ బాధ్యతను యెహోషువ గారికి అప్పగించారు. కాబట్టి ఈ సంగతి ఇశ్రాయేలీలకు తెలిసి ఉంది కాబట్టి వారి వారు కూడా అంగీకరించారు. అలాగూ యెహోషువ మోషే గారి స్థానములో నాయకుడుగా నియమించబడ్డాడు. అలాగ నియమింపబడిన తరువాత వారందరూ కూడా యోర్దాను నదిని దాటిన వారై ఉన్నారు. అందుకోసమే దేవుడు ఈ యొక్క యోర్దాను నది దగ్గర మరి మరొక్కసారి ఈ యొక్క మరి యెహోషువ గారిని తానే ఏర్పాటు చేసినట్లుగా మరి రుజువు చేసి యోర్దాను దా మరి నదిని దాటించి మరి అవతలకి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగూ అవతలకు వెళ్ళినటువంటి వారు మరి ఆ యొక్క యోర్దానును దాటుట ఈ గ్రంథములో మనం చూస్తాం. వారు ఎప్పుడైతే యోర్దాను నదిలోనికి వచ్చారో యాజకులైన వారు సాక్ష్యపు మందసాన్ని మోసుకుంటూ వారి పాదములు ఆ యోర్దాను నదికి తగలంగానే వారు వచ్చి నిలబడినప్పుడు యోర్దాను నీళ్లు మరి పాయలయ్యి దారి ఏర్పడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగున మరి దేవుడు యోర్దాను నదిని దాటించి మరి మరి కనాను దేశంలో ప్రవేశపెట్టారు. అలాగ ప్రవేశపెట్టిన తర్వాత మరి వీరు ఇశ్రాయేలీలైన వారు ఆ యొక్క మైదానములో వారందరూ కూడా మరి సమావేశమయ్యారు. మరి అలాగ సమావేశమైనటువంటి ఇశ్రాయేలీయులు మరి గిల్గాలు అనేటువంటి ప్రాంతమునకు మరి యెరికో మైదానములో ప్రవేశించి ఆ మైదానములో వారు మరి అంతవరకు అరణ్యములో పుట్టిన వారికి సున్నతి సంస్కారం జరగలేదు కాబట్టి ఆ యొక్క మైదానములో మరి గిల్గాలు అనేటువంటి ప్రాంతములో సున్నతి సంస్కారము అందరికీ యెహోషువ రాతి కత్తులతో జరిగించినట్లుగా మనం చూస్తాం. అలాగ సున్నతి జరిగిన తర్వాత ఆ యొక్క మరి యెరికో మైదానములోనే వారు పస్కా పండుగను ఆచరించారు. పస్కా పండుగ ఆచరించినటువంటి వారు మరి అప్పటి వరకు మన్నాతో పోషింపబడ్డారు. మన్నా కురిచినది, బండలో నుండి నీళ్లు వచ్చాయి. ఎప్పుడైతే వీళ్ళు యెరికో మైదానములోనికి వచ్చి కనానులో ప్రవేశించారో అక్కడ అంతవరకు ఉన్నటువంటి పరిస్థితిలో నుండి వారు నూతన పరిస్థితిలోనికి మార్చబడ్డారు. అలాగు వారికి సున్నతి సంస్కారము జరిగిన తర్వాత పస్కా పండుగ ఆచరించి వారు ఆనందించినప్పుడు మన్నా కురవటము ఆగిపోయింది. మన్నా ఎప్పుడైతే ఆగిపోయిందో అప్పటి నుండి వారు కనాను దేశపు పంటను తినటం ఆరంభించారు. అంటే ఐగుప్తులో వాళ్ళు బయలుదేరిన తర్వాత వారు తెచ్చుకున్న ఆహారం అయిపోయిన తర్వాత దేవుడు మన్నా ఆరంభించాడు. బండలో నుండి నీళ్లను అనుగ్రహించాడు. ఈ నలభై సంవత్సరాలు కూడా వాళ్ళు మన్నా తిన్నారు, బండలో నుండి వచ్చిన నీళ్లు తాగారు. అది ఈ యొక్క యెరికో మైదానమునకు వచ్చు వరకు కూడా, అంటే ఇంచుమించుగా నలభై సంవత్సరాల కాలం ఇశ్రాయేలీలు మన్నాను భుజించినటువంటి వారై ఉన్నారు. వారు ఆ యొక్క మన్నాను మరి తిని ఆ రోజుతో ముగించుకున్నారు. కాబట్టి మొదటి నెల పద్నాలుగవ తారీఖున వారు పస్కా ఆచరించారు. పదిహేనవ దినమున మరి ఆ దేశపు పంట తిన్నారు. అప్పుడే మన్నా ఆగిపోయినది. అంటే పస్కా పండుగ దినము వరకు మన్నా కురిసింది. తర్వాత దినం వారు పస్కా పండుగ ఆచరించిన మరుదినమున మన్నా నిలిచిపోయింది. అందుకై వాళ్ళు కనాను దేశపు పంటను తిన్నారు. అప్పటి నుంచి ఇక కనానులో వారు ఉండి ప్రవేశించి మా ఆహారము అనగా దేవుడు అనుగ్రహించినటువంటి భూమి పంట ఆహారమును తినటానికి ఆరంభించారు. అలాగూ వారు యెరికో మైదానములోనికి వచ్చినప్పుడు ఈ సంగతి మరి జరిగినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత యెహోషువ యెహో యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు ఆయన కన్నులెత్తి చూచినప్పుడు ఆకాశములో కత్తి చేత పట్టుకున్నటువంటి మరి ఒకరు అతని ఎదుట నిలవబడి ఉండటం చూశాడు. అప్పుడు అతని యొద్దకు వెళ్ళి అడిగినప్పుడు, నేను యెహోవా సేనాధిపతిగా వచ్చానని చెప్పినప్పుడు అప్పుడు యెహోషువ నమస్కారం చేశాడు. కాబట్టి దేవుడు కనానులో ప్రవేశించిన వారికి సహాయకుడుగా ఉన్నాడు అని ఈ దూత ద్వారా, సేనాధిపతి ద్వారా వారికి తెలియజేశాడు. ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న సంగతులన్నీ కూడా యెహోషువ గ్రంథము మొదటి ఐదు అధ్యాయాలలో మనం చూడగలం. అనగా యోర్దాను దాటటం, మోయాబు మైదానము నుండి ఆ యోర్దాను దాటిన తర్వాత సున్నతి కార్యక్రమాలు జరిగించటం, ఆ తర్వాత పస్కా పండుగ ఆచరించడం, ఆ తరువాత మన్నా మానిపోవటం, ఆ తరువాత వారు ఈ లోక పంట అనగా యెరికో మైదానములో కనాను దేశపు పంట తినటం, దేవుని యొక్క సేనాధిపతి వారికి సహాయముగా ఉన్నట్లు ప్రత్యక్షమై తెలియజేయడం, ఈ విషయాలన్నీ యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయాలలో తెలియజేయబడ్డాయి. ఆ తరువాత వారు యెరికో మీద జయము పొందారు. మరి యెరికో పెద్ద పట్టణం. ఆ పట్టణానికి చుట్టూ పెద్ద ప్రహరీ గోడ ఉంది, ప్రాకారం. అది చాలా పెద్ద వెడల్పైనటువంటి ఎత్తైనటువంటి ప్రాకారం. దాన్ని ఎవరూ కోల్చలేరు, దుర్భేద్యమైనటువంటిది. అటువంటి సమయములో దేవుడు వారికి చెప్పాడు, రోజుకు ఒక్కసారి ఆ యెరికో చుట్టూ తిరగమని, మందసాన్ని తీసుకొని ఏడవ దినమున ఏడు సార్లు తిరగమని, కేకలు వేయమని చెప్పినప్పుడు, అలాగ వారు చేసినప్పుడు యెరికో గోడలు కూలిపోయినవి. అప్పుడు వారు లోపలికి ప్రవేశించి యెరికోను జయించినటువంటి వారై ఉన్నారు. ఆ యెరికోను స్వాధీనపరుచుకున్నటువంటి వారై ఉన్నారు. అలాగే యెరికో ప్రవేశించిన తర్వాత దేవుడు ఏం చెప్పాడు అంటే, ఆ యెరికో అంతా కూడా శాపగ్రస్తం కాబట్టి దానిలో ఎవ్వరూ కూడా ఏమీ మరి పుచ్చుకోకూడదు, వారి కొరకు ఉంచుకోకూడదు అని చెప్పి దేవుడు తెలియజేశాడు. అలాగా దేవుడు తెలియజేసిన తర్వాత మరి ఏ వారు ఆ యెరికోను స్వాధీనపరుచుకున్నాక యెహోషువ చెప్పాడు, ఎవరైనా సరే మరలా యెరికోను మరి నిర్మించాలి అనుకుంటే పునాది వేస్తే అతని జ్యేష్ఠ కుమారుడు చనిపోతాడు, ద్వారబంధాలు నిలబెడితే కనిష్ట కుమారుడు చనిపోతాడు అని చెప్పి యెరికోను శపించినటువంటి వాడై ఉన్నారు. ఆ తరువాత జరిగింది ఏమిటి అంటే, ఆ యొక్క యెరికో ప్రాంతములో వారు జయించినప్పుడు శాపగ్రస్తమైన దానిలో నుండి ఆకాను అనేటువంటి వాడు మరి ఆ యొక్క శపితమైన దానిలో నుండి దొంగతనముగా కొంత తీసుకొని తన దగ్గర పెట్టుకున్నాడు. అలాగా పెట్టుకొనుటను బట్టి వారి మీదకి శాపం వచ్చింది. ఎలాగూ అంటే వారు ఆ యెరికోలోనికి వచ్చిన తర్వాత, జయించిన తర్వాత ఆయి అనేటువంటి చిన్న పట్టణము మీదకి దానికి వెళ్ళారు. అది చాలా చిన్నది, ఒక మూడు వేల మంది అయితే సరిపోతారు అని చెప్పి వారు మూడు వేల మందిని అంటబెట్టుకొని వెళ్ళినప్పుడు వారికి అపజయము కలిగింది. చాలామంది హతులైపోయారు. ఎందుకని ఇలాగ జరిగింది అని యెహోషువ బాధపడి మరి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు అప్పుడు దేవుడు అన్నాడు. ఏమన్నాడు అంటే, ఎందుకు నా దగ్గర మొరబెడతావు? ఇదిగో పాపం జరిగింది కాబట్టి ఇశ్రాయేలీలు ఓడిపోయారు అని చెప్పినప్పుడు మరి యెహోషువ అందరినీ సమకూర్చాడు. సమకూర్చి ఎవరి వలన పాపం జరిగింది అని అన్వేషించినప్పుడు ఈ యొక్క ఆకాను పట్టబడ్డాడు. అప్పుడు ఆకాను పిలిచి యెహోషువ అడుగుతాడు, నీవు ఏమి దొంగిలించి ఎంత శాపం రావటానికి కారకుడవయ్యావంటే, అప్పుడు దోపుడు సొమ్ములో ఒక మంచి సేనారు వస్త్రం, రెండు వందల తులాల వెండి, యాభై తులాల ఎత్తుగల బంగారమును నేను తీసుకొని నా డేరా మధ్య భూమిలో దాచాను అని ఆకాను తన పాపాన్ని ఒప్పుకున్నాడు. అప్పుడు దేవుడు ఏం చెప్పాడు అంటే, ఇతన్ని తీసుకెళ్ళి ఊరు బయటికి అతన్ని, అతని ఇంటి వారిని, అతని ఆస్తి అంతటిని ఊరు బయటికి తీసుకువెళ్ళి రాళ్లతో కొట్టి మరి సంపి తగలబెట్టమని మరి దేవుడు తెలియజేసినటువంటి వారై ఉన్నారు. అలాగా దేవుడు చెప్పుటను బట్టి వాళ్ళు అలాగా తీసుకొని వచ్చి ఆ శిక్ష విధించారు. అలాగూ మరి ఆకాను పాపము వారు పరిహారము చేసి ఆ శాపము నుండి విడుదల పొందారు. పాపము ఎక్కడ ఉన్నా దాని ఫలితము ఉండక మానదు. అందుకోసమే మనం ఎప్పుడూ కూడా పాపమును ప్రేమించరాదు, పాపముతో జత చేయకూడదు. అలాగ పరిహారం అయిన తర్వాత దేవుడు చెప్పిన మాటను బట్టి వారు హాయి మీదకి యుద్ధానికి వెళ్ళి హాయిని జయించారు. హాయిపై జయం పొందారు. పాపం పోయిన తర్వాత దేవుడు వారితో ఉన్నాడు కాబట్టి హాయిపై జయము వారికి వచ్చింది. ఆ తర్వాత వారు షెకెములోనికి వచ్చారు. షెకెములోనికి వచ్చి సమావేశమయ్యి ఆ షెకెములో దేవుణ్ణి ఆరాధించారు.
దేవుణ్ణి ఆరాధించి దేవుణ్ణి మహిమపరిచారు. అలాగూ వారు దేవుణ్ణి మహిమపరచి మరి వాళ్ళు దేవుణ్ణి, ఆ దేవుడు వారికి ఇచ్చిన యెరికో జయం, ఆయి మీద జయం, ఇంకా ఆయా రాజుల మీద ఎస్బోను రాజు, సీహోను రాజు, వారి బాషాను రాజు, వారి వారితో యుద్ధం చేసినప్పుడు వారందరూ కూడా మరి వీరి ముందు ఓడిపోయారు. ఈ యొక్క పరిస్థితిని బట్టి గిబియోనీయులు ఏం చేశారు అంటే, వా ఇశ్రాయేలీయులతో మనము గెలవలేమని చెప్పి వారు సంధి చేసుకుంటానికి మారు వేషం వేసుకొని యెహోషువ దగ్గరికి వస్తారు. యెరికో యెహోషువ దగ్గరికి వచ్చి, మేము దూర ప్రాంతం నుండి వచ్చాం కాబట్టి మాతో సంధి చేయండి, మీరు మీకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి మీ ముందు ఎవరు నిలవలేరు, కాబట్టి మేము సంధి చేసుకుంటానికి వచ్చాము అని చెప్పినప్పుడు వారు సమీపస్తులని గ్రహించక యెహోషువ పెద్దలు వారితో సంధి చేసుకున్నారు. వారు తెచ్చిన పదార్థాలను స్వీకరించారు. ఆ తరువాత వారికి అర్థమయ్యింది, వారు దగ్గర వాళ్లే మరి వారిని మోసం చేశారని. సంధి చేసి దేవుడి నామం పేరిట మిమ్మల్ని ఏమీ చెయ్యమని వాళ్ళు ప్రమాణం చేశారు కాబట్టి అప్పుడు యెహోషువ అన్నాడు, మీరు దేవుని కొరకు నీళ్లు చేదేవారుగాను కట్టెలు కొట్టేవారుగాను ఉంటారు అని చెప్పాడు. కాబట్టి వాళ్ళు ఇశ్రాయేలీయులకి సహకారులుగా మారి వారిని ఉండనిచ్చినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి వారు మరి అలాగ గిబియోనీయులను చంపకుండా విడిచిపెట్టారు. తర్వాత ఈ వార్త విన్నటువంటి అమోరీయులు అందరూ కలిసి, రాజులందరూ కలిసి మరి ఒక కూటముగా ఏర్పడి ఇశ్రాయేలీయుల మీదకి యుద్ధానికి వచ్చారు. హెబ్రోను రాజు, ఓహ్ మరి యర్మూతు రాజు, లాకీష్ రాజు, ఎగ్లోను, ఇంకా ఆయా వారందరూ కూడా, అమోరీయులందరూ కూడా మరి అందరూ కలిసి విస్తారంగా సైన్యాన్ని, ఆయుధాలను సిద్ధం చేసుకొని, రథాలను సిద్ధం చేసుకొని ఇశ్రాయేలీయుల మీదకి వచ్చారు. వచ్చినప్పుడు దేవుడు అన్నాడు, నువ్వేం భయపడొద్దు, నీకు తోడుగా ఉన్నాను, వారు నిన్నేమి చేయలేరు అన్నప్పుడు అప్పుడు అమోరీయులు మరి ఇశ్రాయేలీయుల ముందు మరి అపజయము పాలయ్యారు. ఉత్తర కనాను మొత్తం కూడా వారికి వశమైపోయింది. వారు వారి ఆ రాజులందరినీ జయించారు. అలాగ యుద్ధం జరుగుతూ ఉండగా యెహోషువ ఇంకా శత్రువులు సంహారం పూర్తవని కారణము చేత దేవుడికి ప్రార్థన చేశాడు.
ప్రార్థన చేసినప్పుడు ఇంచుమించుగా ఒక రోజు కాలం సూర్యుడు అత్త అస్తమించకుండా నిలబడిపోయాడు. అంటే చీకటి పడకుండా ఒక రోజంతా పగటి కాలమే ఉండిపోయింది. చరిత్రలో ఇది గొప్ప విషయమైపోయింది, గొప్ప విషయమయ్యింది. కాబట్టి ఏం చేశారు అంటే వారు ఇశ్రాయేలీయులు శత్రువులందరినీ కూడా సంహారం చేసి జయించే వరకు సూర్యుడు అస్తమించలేదు. తర్వాత వారు జయించినటువంటి రాజ్యాల వివరం, అలాగే వారు జయించి ఆక్రమించుకున్న రాజ్యాలు, అలాగే వారు చేసినటువంటి యుద్ధాలను గురించి మరి ఆరవ అధ్యాయము నుండి పన్నెండో అధ్యాయము వరకు రాయబడింది. తర్వాత మనం చూస్తే ఆ పదమూడవ అధ్యాయము నుండి వారు స్వాధీనపరుచుకొనని రాజ్యాలు, యొర్దానుకు తూర్పును పంచిన స్వాస్థ్యం, పడమర పంచిన స్వాస్థ్యం, ఆశ్రయపురాలు, లేవీపురాలు, ఇవన్నీ కూడా వారు ఆ దేశంలో ప్రవేశించాక ఏం చేశారు అంటే వారు ఆ యొక్క దేశాన్ని సీట్లు వేసి పంచుకుంటానికి వారు పూనుకున్నారు. అలాగ పూనుకొని యొర్దానుకి అవతల రెండున్నర గోత్రాలకు, యొర్దాను అవతల మరి తొమ్మిదిన్నర గోత్రాలకు వారు స్వాస్థ్యములను పంచి సిద్ధపరిచారు. అలాగే వారు ఆశ్రయ ఆ ఆస్తి పంచిన తర్వాత ఆశ్రయపురాలు ఆరు, యొర్దానికి అవతల మూడు, అవతల మూడు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత లేవీలకు పురాలను ఇచ్చారు. లేవీలకు ప్రతి ఊరిలో కూడా మధ్యలో లే దేవాలయము, అలాగే మందిరం. ఆ తరువాత దేవుణ్ణి ఆరాధించడానికి, బలియాగాలు జరిగించడానికి దేవుని గుడారం, చుట్టూ లేవీల గుడారాలు, అలాగే అహరోను గుడారాలు, లేవీల గుడారాలు, ఆ తరువాత ఆ గోత్రపు యొక్క పొలములు, గుడారాలు, ఇలాగ వాళ్ళు స్వాస్థ్యాలను పంచుకున్నారు. పంచుకున్న తర్వాత ఈ రెండు గోత్రాల నరవారు మరల యొర్దానికి యువతలకు వచ్చినప్పుడు యొర్దాను దగ్గర ఒక సాక్షి బలిపీఠాన్ని కట్టారు. ఆ సాక్షి బలిపీఠాన్ని కట్టి వారు ఉన్నప్పుడు మరి ఆ కనానులో భాగాలు పొందిన వారు వాళ్ళ దగ్గరికి పంపించారు. ఎందుకు మీరు ఇప్పుడే వ్యతిరేకమైన పని చేస్తున్నారంటే, అలాగ కాదు, మేము సాక్షిగా ఉండటానికి ఈ యొక్క బలిపీఠాన్ని కట్టాము అని చెప్పి వాళ్ళు అన్నప్పుడు అందరు సంతోషించి అలాగేనని చెప్పి ఒప్పుకున్నారు. ఆ తర్వాత యెహోషువ వారందరినీ పిలిచి ఆయన మరణించటానికి ముందు సంగతంతా జ్ఞాపకం చేసి, మీరు దేవుడికి విధేయులై ఉండండి, లేకపోతే మీరు దేశం నుండి వెళ్ళగొట్టబడతారు అని ఆయన చివరి మాటలు చెప్పి ఆయన మరణించారు. మరణించినప్పుడు ఆయన్ని మరి నూట పది సంవత్సరాల కాలములో ఆయన్ని ఆయనకిచ్చినటువంటి తిమ్నత్ సెరహు అనేటువంటి ప్రాంతంలో మరి పాతిపెట్టారు. అంటే వారిని సమాధి చేశారు. ఆ తరువాత మరి మరి యోసేపు యొక్క ఎముకలను వారు ఐగుప్తు నుండి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చారు. ఆ ఐగుప్తు నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో మరి పాతి పెట్టారు. ఆ తరువాత మరి అహరోను కుమారుడైన ఎలియాజరు కూడా చనిపోయినప్పుడు ఎఫ్రాయిము మన్యములో ఫీనెహాసు గిరిలో సమాధి చేస్తారు. ఇది జరిగినటువంటి సంగతి. అనగా వారు కనాను చేరారు. కనాను చేరినటువంటి వారు ఆ భూభాగాన్ని పన్నెండు గోత్రాల వారికి పంచారు. అంటే యోసేపుకు రెండు గోత్రాలు, ఒక గోత్రం ఎగస్ట్రా ఇచ్చారు, జ్యేష్ఠ భాగం. లేవీలకు దేవుడే స్వాస్థ్యం. పరిచర్య చేసి దేవుని మందిరములో దేవుడికి వచ్చినటువంటి అర్పణలు వారు అనుభవించే ఏర్పాటు దేవుడు చేశాడు. ఇలాగ వారు కనాను చేరి ఆ భూభాగాన్ని పంచుకొని దేశాన్ని మరి కనానులో నివాసము ఏర్పాటు చేసుకున్నారు. ఆ తరువాత అక్కడ నుంచి జరిగినటువంటి సంగతి మనం పంతొమ్మిదో భాగంలో ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ మాటలను దీవించి మనందరికీ అర్థమయ్యేటట్లుగా కృప చూపనుగాక. ఆమేన్. మరణాత.